A P cabinet లో తీసుకున్న పలు కీలక నిర్ణయాలకు సంబంధించి మంత్రి పార్థసారథి మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయని చెప్పేసి మనం చేస్తాను. దానికి ఆ ప్రతిపాదన కూడా క్యాబినెట్ ఆమోదించిందని చెప్పేసి తెలియజేస్తాను. మైరా బేవ్యూ రిసార్ట్స్ కొత్త వలసలో రిసార్ట్స్ అండ్ కన్వెన్షన్ సెంటర్ రెండు వందల యాభై ఆరు కోట్ల పెట్టుబడి పెట్టి రెండు దాదాపు రెండు వందల రూమ్లు ఉన్న రిసార్ట్స్ని డెవలప్ చేయడానికి మరి ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని ఆమోదించడం జరిగింది. దానికి కొన్ని రోడ్డు అది వాళ్ళు కోరారు, మెయిన్ రోడ్ నుంచి ఆ రిసార్ట్స్కి కావాల్సిన రహదారి ఏర్పాటు చేయమని. అవకాశం ఉంటే దాన్ని కూడా పాజిటివ్గా పరిశీలించమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు సూచించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. రైడెన్ ఇన్ఫోటెక్ ప్రైవేట్ లిమిటెడ్, ఇది మన రాష్ట్ర సాఫ్ట్వేర్ రంగాన్ని కానివ్వండి, రాష్ట్రంలో ఆర్థికంగా ఒక మలుపు తిప్పే గేమ్ చేంజర్ అని చెప్పేసి కూడా చెప్పొచ్చు అని చెప్పేసి మనం చేస్తాను. ఈ రైడెన్ ఇన్ఫోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ ఇది గూగుల్కి సంబంధించిన సంస్థ. దీని గూగుల్, దీనికి మెయిన్ కంపెనీ గూగుల్. అయితే వీళ్ళు దేశంలోనే అతిపెద్ద డేటా సెంటర్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతిపాదించారు విశాఖపట్నంలో. దాదాపు నాలుగు వందల ఎనభై ఎకరాలు మూడు ప్రాంతాల్లో, ఇప్పుడు ఒక నిమిషం, యా మొత్తం పెట్టుబడి ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడితో పూర్తిగా ఈక్విటీ. దీంట్లో ఉన్నది ఏంటంటే ఈ గూగుల్కి ఉన్న ఆర్థిక పరిపుష్టి ఎటువంటిదంటే ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు కూడా సొంత నిధుల నుంచే పూర్తిగా ఈక్విటీ బేస్తో తర్లువాడ ఆనందపురం మండలం, అదేవిధంగా అడవివరం చిన్నగాదిల మండలం, రాంబిల్లి అచ్యుత అచ్యుతాపురంలో మూడు అతిపెద్ద డేటా సెంటర్స్ని ఏర్పాటు చేసే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ సెంటర్స్కి నాలుగు వందల ఎనభై ఎకరాలు మూడు మూడింటికి కలిపి దానికి వారే ఏపీఐఐసి ద్వారా భూమిని సేకరించే కార్యక్రమం చేస్తున్నారు. భూ వారికి సహకరించడం జరుగుతుంది ప్రభుత్వం తరపు నుంచి. ఇదేంటంటే మొత్తం భవిష్యత్తులో ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, గౌరవ ప్రధానమంత్రి గారి సహకారంతో దేశంలో ఉన్న కెపాసిటీస్ అన్నిటికంటే, డేటా సెంటర్ కెపాసిటీస్ అన్నిటి అన్నిటికంటే కూడా ఎక్కువ కెపాసిటీస్తో మన విశాఖపట్నంలో ఈ డేటా సెంటర్స్ అభివృద్ధి కాబోతున్న కాబోతున్నాయి అని చెప్పేసి మీ అందరికీ తెలియ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను నేను. మరి భవిష్యత్తులో అమెరికాలో ఎంతైతే డేటా సెంటర్ కెపాసిటీస్ ఉన్నాయో ఆ డేటా సెంటర్స్ కెపాసిటీస్ మన విశాఖపట్నంలో స్థాపించబడబోతున్నాయని కూడా మీకు మనవి చేస్తాను. ఈ డేటా సెంటర్కి సింగపూర్ నుంచి కానీ లేకపోతే ఆ కంపెనీ వారికి అనుకూలంగా ఎక్కడి నుంచైనా కానీ ఒక సముద్ర గర్భంలో నుంచి ఒక కేబుల్ను కూడా లే చేయబోతా ఉన్నారు. ఆ కేబుల్ ఎండ్ మన విశాఖపట్నంలో దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయబడుతుంది. ఇప్పటికి ఇటువంటి కేబుల్స్ కేవలం నాకు తెలిసి బాంబే, చెన్నై, కొచ్చిన్ లాంటి ప్రాంతాల్లోనే ఉన్నాయి. ఆ కేబుల్స్ కెపాసిటీ అంతా కూడా పూర్తి అయిపోయిందని నాకున్న సమాచారం. కాబట్టి ఈరోజు ఏదైతే కొత్తగా కేబుల్ లే చేయబడుతూ ఉందో సముద్ర గర్భంలో ఈ రైడెన్ ఈ గూగుల్ కంపెనీ ద్వారా చాలా ఎక్కువ కెపాసిటీ ఉంటుంది. కాబట్టి ఈ గూగుల్ ఈ రైడెన్ ఇన్ఫోటెక్ డేటా సెంటర్ ఏర్పాటు చేసిన తర్వాత మరిన్ని డేటా సెంటర్ స్థా సంస్థలు ఇక్కడ డేటా సెంటర్ స్థాపించడానికి, ఎందుకంటే ఎకో సిస్టమ్ ఒకటి డెవలప్ అవుతుంది. మరి డేటా సెంటర్స్ ఏర్పాటు చేయడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి భవిష్యత్తులో చాలా డేటా సెంటర్లు ఇక్కడ ఏర్పాటయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి నేను ఈ సందర్భంగా వైజాగ్లో ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను మరి అంటే ఒకసారి ఆలోచించాలి ప్రజలందరూ కూడా. ఏ ప్రభుత్వం అయినా సరే, ప్రజా ప్రజాబలంతో గెలిచిన ఏ ప్రభుత్వం అయినా సరే బాధ్యతగా సంక్షేమ కార్యక్రమాలు చేయాలి. ఆ సంక్షేమ కార్యక్రమాల్ని ఇబ్బంది లేకోకుండా కొనసాగించడానికి కావాల్సిన రెవెన్యూ సంపాదన లేకపోతే రాష్ట్రానికి ఆదాయాన్ని సంపాదించే మార్గాలను కూడా ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచన ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు ఏదైతే ఈ లక్షా పదిహేడు వేల కోట్ల పెట్టుబడి ఉందో దాని ద్వారా మన ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. ఆ ఆదాయ వనరులు పెరిగినట్లయితే ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు పేదల సంక్షేమం కోసం చేస్తున్నామో అవి కూడా మరి ఈజీగా సస్టైనబుల్ సస్టైన్ కూడా అవుతాయని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. మరి అదేవిధంగా ఇమాజినేటివ్ టెక్నో సొల్యూషన్స్ విశాఖ విశాఖ కాపులపాడులో IT లాజిస్టిక్స్లో నూట నలభై కోట్ల పెట్టుబడితో రెండు వేల ఆరు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఏదైతే ప్రపోజల్ వచ్చిందో ఆ ప్రపోజల్ను కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఇది ఇక్కడ రావటం మూలంగా మరిన్ని జీసీసీ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ ఇంకా ఎక్కువగా ఇక్కడికి రావటానికి, ఈ విశాఖపట్నాన్ని సెంటర్గా చేసుకుని వారి కార్యకలాపాలు చేయటానికి ముందుకు వస్తారని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. ఈ సంస్థకి నాలుగు ఎకరాలు నాలుగు పాయింట్ సున్నా ఐదు ఎకరాలు రెండు కోట్ల పర్ ఎకర్ లెక్కన మరి ప్రభుత్వం సమకూరుస్తుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి శాన్వీరా ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనకాపల్లిలో అడ్వాన్స్డ్ కార్బన్ కాంప్లెక్స్ రెండు వేల రెండు వేల ఆరు వందల కోట్ల పెట్టుబడి, ఎనిమిది వందల మందికి ఉద్యోగాలు వచ్చే సంస్థని స్థాపించడానికి ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. శ్రీ సిమెంట్ లిమిటెడ్ పల్నాడులో సిమెంట్ ఆల్రెడీ కార్యకలాపాలు చేస్తున్న ఈ ఫ్యాక్టరీ పల్నాడులో సిమెంట్ ఫ్యాక్టరీ విస్తరణ రెండు వేల రెండు వందల అరవై కోట్ల పెట్టుబడితో మూడు వందల యాభై మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఫ్యాక్టరీని ఎక్స్పాండ్ చేస్తానికి ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా Raymond J K Maini precision technology అనంతపురంలో ఏరోస్పేస్ ఆటోమేటివ్ కాంపోనెంట్ తయారు చేయడానికి నాలుగు వందల ముప్పై కోట్ల పెట్టుబడితో నాలుగు వేల తొంభై ఆరు మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే సంస్థని స్థాపించడానికి ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ సంస్థ ఆటో, ఇండస్ట్రియల్ కాంపోనెంట్స్, మరి D G sets, earth movers, hydraulics, E V vehicles, మరి మెరైన్ ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. ఐపీ ఇండస్ట్రియల్ పార్క్ గుడిపల్లిలో ఇరవై ఐదు ఎకరాలు నలభై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు లక్షలు పర్ ఎకర్ రేటున వారికి ప్రభుత్వం అందిస్తుందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ కంపెనీ రెండు వేల ఇరవై ఏడు మేకి ఉత్పత్తి, కమర్షియల్ ఉత్పత్తి ప్రారంభిస్తుందని చెప్పేసి ప్రతిపాదనలో పేర్కొనబడింది. తప్పకుండా సాధిస్తారని కూడా ఆ కంపెనీ మాటిస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. Raymond J K Maini Global Aerospace Limited, మన ఏదైతే పాలసీ ఉందో, మన ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీ ప్రకారం మరి Raymond Raymond J K Maini Global Aerospace Limited అనంతపూర్లో అనంతపురంలో ఏరోస్పేస్ కాంపోనెంట్ ఐదు వందల పది కోట్ల పెట్టుబడి, పద్నాలుగు మంది పద్నాలుగు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఈ సంస్థని స్థాపించే ప్రతిపాదన ఏదైతే ఉందో దాన్ని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ ఫ్యాక్టరీ కూడా మే మే రెండు వేల ఇరవై ఏడుకి కమర్షియల్ ప్రొడక్షన్ ఉత్పత్తి చేసే విధంగా ఈ ఫ్యాక్టరీ మన ప్రపోజల్ చేయబడిందని చెప్పేసి తెలియజేస్తాను. ఈ కంపెనీ మరి precision engineered component for global aerospace, Airbus లాంటి విమాన తయారీ సంస్థలకి వీళ్ళు కాంపోనెంట్స్ అన్నీ కూడా తయారు సప్లై చేసే విధంగా ఈ ఫ్యాక్టరీని స్థాపిస్తూ ఉన్నారు. మరి వీరికి డెబ్బై ఐదు పాయింట్ ఐదు ఎకరాలు at the rate of thirty seven point seven two lakhs మరి ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి తెలియజేస్తాను. దీని మూలంగా ఏంటంటే రాబోయే రోజుల్లో ఈ ఏరోస్పేస్ ఇండస్ట్రీ కూడా మన ఎయిర్ బస్సులు కానివ్వండి, ఇప్పుడు మనం అంతా కూడా చదువుతూ ఉన్నాం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈ విమానయాన సంస్థల్ని ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంది. మన రాష్ట్రంలో కూడా మరి ఆ ఇండస్ట్రీ డెవలప్ అయిద్దని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా భారత్ డైనమిక్స్ లిమిటెడ్ హైదరాబాద్లో మనం చాలా పాపులర్గా అయినది బీడీఎల్. మన చిన్నప్పటి నుంచి మీరు పుట్టిన పుట్టక ముందు నుంచి కూడా బీడీఎల్ బస్సులు హైదరాబాద్ రోడ్ల మీద, అదే మీరు పుట్టక ముందు ఎందుకనంటే నేను పెద్ద పెద్దోని కదా అందుకని అంటున్నా.